బిగ్ బాస్ అనేది స్క్రిప్టెడా లేదా రియలా అనేది బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి అందరిలోనూ వస్తున్న సందేహమే. కానీ చాలామంది అది స్క్రిప్టెడ్ కాదని, రియాలిటీ షో అని వాదనలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ బిగ్ బాస్ అంటే పడిన వాళ్ళు మాత్రం బిగ్ బాస్ అనేది స్క్రిప్టెడ్ అని, లవ్ ట్రాక్లని నడిపించమని బిగ్ బాసే చెప్తారని, ఎలిమినేషన్ అనేది కూడా బిగ్ బాస్ ఇష్ట ప్రకారమే జరుగుతుందని వాదనలు కూడా వస్తున్నాయి. ఈ వాదనలో ఎంతో కొంత నిజముంది అనేటట్లుగానే బిగ్ బాస్ షో అనేది నడుస్తూ ఉంది. అయితే నిన్నటి లైవ్ ఎపిసోడ్లో చూసుకున్నట్లయితే మాధురి గారు, నేను ఈ ఆదివారం వెళ్ళిపోతాను కదా, నాకు రెస్ట్ ఇచ్చేయండి, నేను కిచెన్లో ఏ పని చేయను అంటూ ఒక మూలన కూర్చున్నారు. అంటే డైరెక్ట్గా నామినేట్ అవ్వడం వల్ల ఆ విధంగా మాట్లాడారా అనడానికి లేదు. ఎందుకంటే వీకెండ్ ఎపిసోడ్లో తనూజాకి నామినేషన్ డైరెక్ట్గా చేసే పవర్ వచ్చినప్పుడు తనూజాకి సైక్ చేసి మరీ మాధురి గారే డైరెక్ట్ నామినేషను బోర్డుని వేయించుకున్నారు. అంతేకాకుండా గత వారం రమ్య ఎలిమినేట్ అయి బయటకు వచ్చేస్తున్నప్పుడు అప్పటి వరకు కొట్టుకున్న మాధురి రమ్య తెగ నవ్వేసుకుంటూ ఒకరినొకరు పట్టుకొని చెవులో ఏవో మాట్లాడుకున్నారు. మాధురి గారు అయితే నెక్స్ట్ వీక్ నేను వచ్చేస్తాను కదా అన్నట్లుగా చెప్పారు. అప్పుడు రమ్య కూడా బయటకు వచ్చాక కలుద్దాం అని చెప్పింది. అంటే వీళ్ళ ఎలిమినేషను ముందే తెలిసినట్లుగా మాట్లాడుకున్నారు. ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం మాధురి గారు 2 వారాల అగ్రిమెంట్ ప్రకారం మాత్రమే హౌస్లో అడుగుపెట్టారని, అందుకే 2 వారాలు అయిపోవడంతో ఈ వారం ఖచ్చితంగా ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిపోతానని మాధురి గారు చెప్తున్నారని ఆడియన్స్ వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా డైరెక్ట్ నామినేషన్ పవర్ అనేది తనూజకి బిగ్ బాస్ కావాలని ఇచ్చి మాధురికి నామినేట్ చేయించినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ వీక్ మాధురి గారికి ఒకరు కూడా నామినేట్ చేయలేదు. ఒకవేళ అదేవిధంగా ఈ వారం నామినేషన్లోకి రాకపోతే మాధురి గారు ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ ఉండదు కాబట్టి డైరెక్ట్ నామినేషన్ అనేది ఇచ్చారని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎలా ఉంటే నిన్నటి నామినేషన్ ప్రక్రియ ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోయిన ఓల్డ్ కంటెస్టెంట్స్ వచ్చి ఒక్కొక్కరిని నామినేట్ చేశారు. అయితే ప్రియా తప్పించి మిగతా వారి ఇద్దరు కూడా అంటే మనీష్, శ్రీజ కళ్యాణ్ పడాలని నామినేట్ చేశారు. వీళ్ళ నామినేషన్స్ కళ్యాణ్కి మంచిదేనా లేకపోతే కళ్యాణ్ ఆట తీరుకు దెబ్బతినే అవకాశం ఉందా అనేది చూడాలి. మనీష్ అయితే పవన్ కళ్యాణ్ నామినేట్ చేస్తూ ఇక్కడ నీకు ముద్దు మాటలు చెప్తూ మందారం పూలు పెడుతున్నారు అంటూ ముద్ద మందారం హీరోయిన్ అయిన తనూజాతో డైరెక్ట్గా మీరు ఉండొద్దని చెప్పి పవన్ కళ్యాణ్కి హింట్ ఇచ్చారు. అయితే ఇప్పుడు టాప్ రేటింగ్లో దూసుకుపోతున్న తనూజాతో పవన్ కళ్యాణ్ దూరం అవడం పవన్ కళ్యాణ్కి ఎంతవరకు మేలు జరుగుతుందా అనేది అర్థం కాలేదు. ఇక శ్రీజ అయితే పవన్ కళ్యాణ్కి గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. నువ్వు అమ్మాయిలు పిచ్చోడువా, అమ్మాయిలు పిచ్చోడు అని నీ క్యారెక్టర్ గురించి చెప్పినప్పుడు నువ్వు ఎందుకు గట్టిగా వాదించుకోలేదు అంటూ ఫైర్ అయింది. అంతేకాకుండా తనూజాని దూరం పెట్టమని ఎక్కడా చెప్పలేదు, తనూజాని ఎందుకు నామినేట్ చేయలేదు, సేఫ్ గేమ్ ఆడుతున్నావా అంటూ కళ్యాణ్ని నిలదీసింది. ఎవరో వచ్చి చెప్తే విడిపోవడం, ఎవరో వచ్చి చెప్తే కలిసిపోవడం ఇలాంటివి చేస్తున్నావు, నీకు ఇండివిడ్యుయాలిటీ లేదా, నీ బాండింగ్స్ గురించి నీకు తెలీదా అంటూ హెచ్చరికలు జారీ చేసింది.
శ్రీజ చెప్పిన పాయింట్లు అయితే అంతా బాగానే ఉన్నాయి. కానీ శ్రీజ చెప్పిన దాంట్లో తెలియని వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ సేఫ్ గేమ్ ఆడారా అని ఆలోచనలో పడేటట్లు చేసింది శ్రీజ. మరి ఈ నామినేషన్స్ అనంతరం పవన్ కళ్యాణ్ ఆట తీరు ఎలా ఉంటుందో, అయోమయంలో పడ్డ పవన్ కళ్యాణ్ హౌస్లో ఎలా నడుచుకుంటాడో, ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ మంచికేనా కాదా అనే సందేహం అందరిలోనూ వస్తుంది. అయితే నిన్నటి నామినేషన్స్ చూసిన తర్వాత పవన్ కళ్యాణ్కి ఇది ఎంతవరకు మంచిదవుతుంది, అసలు మంచిదా కాదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.